మీరు ధ్యానం చేయడం వల్ల ఫస్ట్ మీ మనసు ఖాళీ అవుతుంది. కానీ ఏదో మీరు అనుకున్నటువంటి చిన్న లాభం వచ్చినా, లేకపోతే రోజు చేయడానికి మీకు ఇబ్బంది అనిపించి మానేసినా, ఏ కారణం చేతైనా ధ్యానం సరిగ్గా చేయకపోయినా ఏమవుతుందంటే ఈ ఖాళీ అయిన మనసు మళ్ళా నిండిపోతూ ఉంటుంది రకరకాల చెత్తతోటి. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా మనకి అవసరం లేని ఎంతో చెత్త లోపలికి ఎక్కిస్తున్నాం మనం. ఈ విషయం చాలామందికి తెలియట్లేదు. మీరు ధ్యానం చెయ్యకపోతే మీరు ఖాళీ చేసింది ఇదంతా కూడా మళ్ళా ఫిలప్ అయిపోతూ ఉంటుంది ఆ చెత్తతో. ఒక వారం రోజులు మానేస్తే ఎంత పెరిగిపోతుందో, ఓ 10 రోజులు మానేస్తే ఇంకెంత చెత్త పెరిగిపోతుందో, ఒక నెలలు మానేస్తే ఇంకెంత చెత్త పెరిగిపోతుందో. ఇంకప్పుడు చూడండి ఎంత చెత్త ఉంటే ఏమవుతుంది, పనికిరాని చెత్త, పనికొచ్చేది ఏమీ ఉండదు. మీరు ఏదైనా ఒక సొరుగులో చెత్త అంతా పడేశారు, అందులోనే ఆ సొరుగులోనే మీకు కావాల్సింది ఒకటి ఉంది, ఆ తాళం చెయ్యో లేకపోతే ఇంకోటో ఇంకోటో. అప్పుడు మీరు ఆ సొరుగు తీసి చూస్తే అంతా చెత్త ఉంటుంది, మీకు కావాల్సింది కనపడదు. చాలా టైం పడుతుంది అది తెలుసుకోవడానికి. గట్టిగా మాట్లాడితే చెత్త అంతా బయటికి తీస్తే కానీ ఆ తాళం చేయి కనపడదు. అందులో వేసారని తెలుసు, అందులోనే ఉంది, కానీ కనపడదు. అలాగే మనసులో చెత్త పెట్టుకుంటే మీకు అవసరమైనవి మీకు వెంటనే స్ఫురణకు రావు. అంచేత ధ్యానం మీరు మానేస్తే జరిగేది ఇదే. అంటే ధ్యానం చెయ్యకముందు మొదట్లో ఎలాంటి చెత్తతో ఈ మనసు ఉందో, మధ్యలో మానేస్తే మళ్ళా ఇదంతా ఆ చెత్తతో నిండిపోతుంది. మీరు చూడండి, గ్యాస్ లైట్కి గాలి కొట్టి వెలిగిస్తాం, ఆ గాలి ఉన్నంత వరకు వెలుగుతూ ఉంటుంది. ఆ గాలి తగ్గిపోతే ఆరిపోతుంది, ఆ ప్రకాశం ఉండదు, ఆ కాంతి ఉండదు, మళ్ళా చీకటే. అలాగే ఈ ధ్యానం చేసి సాధన మానేస్తే మధ్యలో ఆ లైట్ విరిగిపోయినట్టు మళ్ళీ మామూలు స్థితికి వచ్చింది. అంతకుముందు ఎలగలేదు, గాలి కొట్టి వెలిగించాక వెలిగింది, మంచి ప్రకాశంగా ఉంది. ఇది అంతే, అంతకుముందు ఉన్న చెత్త అంతా పెరిగిపోతుంది.